శ్రీహరి దశావతారములలో ఐదవ అవతారం వామనమూర్తి అవతారం. పూర్వం రాక్షసరాజైన బలిచక్రవర్తిని పాతాళలోకాన్ని పంపుటకై శ్రీమన్నారాయణుడు చిన్నారి వటువుగా అదితి కశ్యపులకు జన్మించి 3 అడుగుల నేలను బలిచక్రవర్తిని దానంగా అడిగి 2 అడుగులతో భూమి ఆకాశములను కొలిచి మూడవ అడుగును బలిచక్రవర్తి తలపై మోపి ఆయనను పాతాళలోకానికి పంపి స్వామి త్రివిక్రముడయ్యారు. కానీ హరిభక్తుడైన బలిచక్రవర్తి కోసం స్వామి ఆయన ద్వారపాలకుడయ్యారు. రండి, మా ఇంట వేంచేసిన ఆ బాలవామనుని దర్శించుకుందాం.
సురల బ్రోవ మూడడుగుల నేల బలిని వేడి ఇలా నింగిని నిండి మూడవ పాదము బలితల మోపిన వామన విప్రకుమార, నమో వామన విప్రకుమార.